నగరంలో అయోధ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇవాళ ఎంతో కన్నుల విందుకగా సీతారాముల కళ్యాణోత్సవం జరిపించారు. నిజంగా మనస్ఫూర్తిగా అయోధ్య ఐక్యవేదిక వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా చక్కగా మరి ఈ కళ్యాణం ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామచంద్రుడు ఆదర్శప్రాయుడు, ధర్మానికి త్యాగానికి ప్రతీకగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామచంద్రుడు గుర్తుంటాడు.
దయవుంచి అందరూ కూడా వేదికపైకి రా.
మరి అటువంటి శ్రీరామచంద్రుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, ముఖ్యంగా రైతులందరిపైన ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నా. Thank you.